కూరలు పారేయడం, బిర్యానీ పారేయటం, ఎంత ప్రాణం ఉసూరు అనేది నాకు. అయ్యో ఎంత పారేస్తున్నారు వీళ్ళంతా అని. మీలో ఎవరైనా ఇలా పారేస్తే దేవుని దృష్టిలో తప్పు చేసిన వారు అవుతారు. ఎందుకు? ఆయన ఏమన్నాడు? ఏమీయూ నష్టపోకుండా మిగిలిన ముక్కలు పోగు చేయుడి. ఏమీయూ నష్టపోకూడదు. అలా పోగు చేసిన ఎంత వచ్చిందట 13వ వచనంలో? కాబట్టి వారు భుజించిన తరువాత వారి యొద్ద మిగిలిన 5 యవల రొట్టెల ముక్కలు పోగు చేసి 12 గంపలు నింపిరి.
రొట్టెల ముక్కలు పోగుచేసి 12 గంపలు నింపిరి.
5 రొట్టెలు 2 చేపలతో వేల మందికి భోజనాలు పెట్టిన తర్వాత 12 గంపలకు ఎత్తారట. వేస్ట్ చేయొద్దన్నాడు. మరి 12 గంపలు తీసుకువెళ్ళిపోండి, ఇంటి దగ్గరైనా తినండి, తర్వాత అయినా తినండి, దాచుకొని తినండి పాడవకుండా. మరి మనం ఈరోజు క్రైస్తవులు అంటాం, మనం ఎంతో జాగ్రత్తగా ఉండాలనుకుంటాం. మరి మనం వండుకుంటున్నాం, తింటున్నాం, మనం ఏమైనా వేస్ట్గా పడేస్తున్నామా? అన్నం కొంతమంది ఎక్కువగా వండేసుకుంటారు, తెల్లవారేసరికి పారేస్తారు. ఇది ఎంతవరకు సబబు మీరు ఆలోచించండి. అది దేవుని కష్టం, దేవుని యొక్క కష్టం. సూర్యుని సృష్టించాడు, సముద్రాలను సృష్టించాడు, మేఘాలను చేశాడు, వాటిని మీ ప్రాంతానికి నడిపించాడు, వర్షం కురిపించాడు, మీ నదులు నింపాడు, మీ చెరువులు నింపాడు, మీ పంటలు మీ నోటికి అందినట్టుగా చేశాడు. నోరిచ్చిన వాడు అన్నం పెట్టడా అంటే పెట్టడానికే కదా ఇదంతా చేశాడు, పెట్టడానికే అదంతా చేశాడు. మరి అలాంటప్పుడు మనలో ఎక్కువ మంది క్రైస్తవులు మాత్రం ఈ పని చేయకూడదు. ఏ పని? అన్నం పారేయటం, కూరలు పారేయటం. ఏమంటే నేను ఇప్పటికి భోంచేస్తాను, నేను ఇప్పటికీ కూడా భోంచేసేటప్పుడు సుమారు 1-2 మెతుకులు కూడా ఉండకుండా జాగ్రత్తగా ఊడ్చుకొని తింటానండి. ఎందుకంటే ఈ మాట గురించే అన్నం తింటాను. అన్నం తినేటప్పుడు అన్నం మెతుకులు కూడా ఒక్కటి కూడా ఉంచకుండా వీలైనంత వరకు అన్నీ తింటానండి ఓపిగ్గా.
ఎందుకంటే నా కన్న తండ్రి నాకు ఇచ్చిన అన్నం, భోజనం, తిండి. మన తండ్రి మనకిచ్చిన భోజనం అది. అది తండ్రి కష్టం. నేల మీద విత్తినంత మాత్రంలో అది పంట పండాలని, నీకంత పంట చేతికి రావాలని నువ్వు అనుకుంటే రాదు. నేల పండితే వస్తుంది. నేలకు పండే గుణం ఎవరు పెట్టారు? దేవుడే పెట్టాడు. నేలకు పండే గుణం పెట్టాడు. విత్తనాలను పండించే శక్తి భూమికి ఇచ్చాడు దేవుడు. ఆయన కష్టం కాదా? సూర్యుని మండిస్తున్నాడు, ఆయన కష్టం కాదా? ఇవన్నీ ఆయన కష్టమే. దేవుడి కష్టంతోనే ఇవన్నీ జరుగుతున్నాయి. మరి ఎందుకు ఆయన చేస్తున్నాడు ఇవన్నీ? మనం పిల్లలు, మనం ఎవరివని ఆయన ఎన్ని చేస్తున్నాడు? మనం ఎవరి తాలూకా అని ఇవన్నీ చేస్తున్నాడు? మనం ఆయన పిల్లలం కనుక, ఆయన గర్భంలో పడి వచ్చాం కనుక మనం అందరూ గమనించాలి, మనము తండ్రి గర్భం నుంచి వచ్చిన వారు మనం అంతా కనుక కన్న తండ్రి తన పిల్లలకు భోజనం పెడుతున్నాడు. ఆయన పిల్లలకే కాదు, జంతువులకు, పక్షులకు, మహామత్స్యాల నుండి చిన్న పురుగు వరకు ఆయన భోజనం పెడుతూనే ఉన్నాడు అందరికీ.